Hello friends, welcome to Srinivasa Chary Properties. ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే 4 ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ కాబోయే బీటీ రోడ్కు ఆనుకొని ఉంది. జనగామ జిల్లాకు కేవలం 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉండడం వల్ల తీసుకున్న వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాదు నుండి వరంగల్కి వెళ్తుంటే యాదగిరిగుట్ట తర్వాత జనగామ, జనగామ నుండి 7 కిలోమీటర్ల దూరంలో మన మ్యాప్లో డిస్టెన్స్ కనబడుతుంది. Hello friends, welcome to Srinivasa Chary Properties. ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే 4 ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ కాబోయే బీటీ రోడ్కు ఆనుకొని రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మేబీ 200 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. మనకు సాగులో ఉన్న వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. సో ఈ యొక్క 4 ఎకరాల వ్యవసాయ భూమి ల్యాండ్ పరంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది, ఫుల్ వాటరు. వాటర్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా 4 ఎకరాల వ్యవసాయ భూమికి సరిపోను వాటర్ కూడా ఉంది. సో చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్ ల్యాండ్స్ అండ్ తోటలు కూడా ఉన్నాయి. ఇది జనగామ జిల్లా నుండి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో, జనగామకు చాలా దగ్గరలో ఉంది. కాబోయే బీటీ రోడ్డుకు ఆనుకొని ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు రిటర్న్స్ రావడం జరుగుతుంది. అగ్రికల్చర్ పర్పస్లో కానీ గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ నన్ను ఫాలో చేస్తున్న ఫాలోవర్స్కి తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్కు దగ్గరలో విలేజ్ కూడా ఉంది. మనకు జనగామ నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కాబోయే బీటీ రోడ్డుకు ఆనుకొని ఉండడం వల్ల ఈ రోడ్డు ఫేసింగ్ కూడా 200 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ వస్తుంది. సో మన వాటర్ పరంగా చూసుకున్న ఇందులో బోరు ఉంది, ఫుల్ వాటర్ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇది రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకు రిటర్న్స్ రావడం జరుగుతుంది. ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ మండల రెవెన్యూ పరిధిలో జనగామకు కేవలం 7 కిలోమీటర్ల దూరంలో రైతు దగ్గర నుండే 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. హైదరాబాదు నుండి మనకు 90 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర వచ్చేసి ఒక ఎకరానికి కేవలం 36 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్కు రావాలనుకున్న పైనున్న నెంబర్కి కాల్ చేయండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగాం.